ఓం శాంతి. 26/6/2025. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు నిందా, స్తుతి, మానావమానాలు, సుఖదుఖాలు అన్నింటినీ సహనం చేయాలి. మీ సుఖం యొక్క రోజులు ఇప్పుడు సమీపంగా వస్తూ ఉన్నాయి. ప్రశ్న: తండ్రి తమ బ్రాహ్మణ పిల్లలకు ఏ ఒక్క వార్నింగ్ ఇస్తారు? జవాబు: పిల్లలు, ఎప్పుడూ తండ్రిపై అలగకండి. ఒకవేళ తండ్రిపై అలిగితే సద్గతిపై కూడా అలిగినట్లు అవుతుంది. తండ్రి వార్నింగ్ ఇస్తున్నారు, అలిగే వారికి చాలా కఠినమైన శిక్ష లభిస్తుంది. పరస్పరంలో లేక బ్రాహ్మణిపై అలిగినా కూడా పుష్పాలుగా అవుతూ అవుతూ ముళ్లలా అయిపోతారు. అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. పాట ఓర్పు వహించు మానవ. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం దూరమైన తర్వాత కలిసిన పిల్లలు పాటను విన్నారు. పిల్లలైన మీ జన్మ జన్మాంతరాల దుఃఖాలేవైతే ఉన్నాయో అవన్నీ దూరమైపోవాలి. ఈ పాటలోని లైన్ విన్నారు. ఇప్పుడు మన దుఃఖపు పాత్ర పూర్తవుతుందని మరియు సుఖపు పాత్ర ప్రారంభమవుతుందని మీకు తెలుసు. ఎవరికైతే పూర్తిగా తెలీదో వారు ఏదో ఒక విషయంలో దుఃఖాన్ని తప్పకుండా చూస్తారు. ఇక్కడకు బాబా వద్దకు రావడంలో కూడా ఏదో ఒక రకమైన దుఃఖం అనుభవం అవుతుంది. చాలామంది పిల్లలకు ఇబ్బంది కలుగుతూ ఉండవచ్చని బాబా అర్థం చేసుకోగలరు. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఒక్కో చోట జనం చాలా ఎక్కువైపోతారు, వర్షాలు పడతాయి, ఒక్కోసారి తుఫాన్లు వస్తాయి. సత్యమైన భక్తులు ఎవరైతే ఉంటారో వారేమంటారంటే, భగవంతుని వద్దకు వెళ్తున్నాం కదా, ఏం పర్వాలేదు, అక్కడ భగవంతుడున్నారు అని భావిస్తూనే యాత్రలకు వెళ్తారు. మనుషులకు లెక్కలేనంతమంది భగవానులున్నారు. ఆ యాత్రలకు వెళ్లేవారిలో ఎవరైతే మంచి దృఢమైన వారుంటారో వారేమంటారంటే, ఏం పర్వాలేదు, మంచి పనుల్లో ఎప్పుడూ విఘ్నాలు కలుగుతూ ఉంటాయి, అంత మాత్రాన తిరిగి వెళ్ళిపోం కదా. కొందరైతే తిరిగి వెళ్ళిపోతారు కూడా. ఒక్కోసారి విఘ్నాలు కలుగుతాయి, ఒక్కోసారి కలగవు కూడా. తండ్రి అంటారు, పిల్లలు, ఇది కూడా మీ యాత్రే. మీరంటారు, మేము అనంతమైన తండ్రి వద్దకు వెళ్తున్నాము, ఆ తండ్రి అందరి దుఃఖాలను హరించేవారు. ఈ నిశ్చయముంది.
ఈ రోజుల్లో చూడండి, మధుబన్లో ఎంతమంది వస్తున్నారు. చాలామందికి ఇబ్బంది కూడా కలుగుతూ ఉండొచ్చేమోనని బాబాకు చింత ఉంటుంది. కింద పడుకోవాల్సి వస్తుంది. పిల్లలను కింద పడుకోబెట్టడం బాబాకి ఇష్టం ఉండదు కదా. కానీ డ్రామానుసారంగా చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అలా కల్పకృతం కూడా జరిగింది, మళ్లీ జరుగుతుంది. ఇందులో ఎటువంటి దుఃఖం కలగకూడదు. చదువుకునే వారిలో కొందరు రాజులుగా అయితే కొందరు పేదవారిగా కూడా అవుతారని మీకు తెలుసు. కొందరికి ఉన్నతమైన పదవి, కొందరికి తక్కువ పదవి లభిస్తుంది. కానీ సుఖం తప్పకుండా ఉంటుంది. కొందరు చాలా అపరిపక్వంగా ఉన్నారని, వారేమీ సహనం చేయలేరని కూడా బాబాకు తెలుసు. వారికి కాస్త ఇబ్బంది కలిగితే మేము అనవసరంగా వచ్చాము అని, లేక బ్రాహ్మణి మమ్మల్ని బలవంతంగా తీసుకొచ్చారు అని అంటారు. మమ్మల్ని బ్రాహ్మణి అనవసరంగా చిక్కుల్లో పడేశారు అని అనేవారు కూడా ఉంటారు. వారు విశ్వవిద్యాలయంలోకి వచ్చారన్న పూర్తి పరిచయం వారికి ఉండదు. ఈ సమయంలోని చదువు ద్వారా భవిష్యత్తులో కొందరు రాజులుగా అయితే మరికొందరు పేదవారిగా కూడా అవ్వనున్నారు. ఇక్కడి రాజులు మరియు పేదవారికి మరియు అక్కడి రాజులు మరియు పేదవారికి రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. ఇక్కడి రాజులు కూడా దుఃఖితులుగా ఉన్నారు మరియు పేదవారు కూడా దుఃఖితులుగా ఉన్నారు. అక్కడ ఇరువురు సుఖంగా ఉంటారు. ఇక్కడున్నది పతిత వికారి ప్రపంచం. కొందరి వద్ద ఎంతో ధనముంది, కాని బాబా అర్థం చేయిస్తున్నారు, ఈ ధన సంపదలన్నీ మట్టిలో కలిసిపోనున్నాయి. ఈ శరీరం కూడా అంతమైపోతుంది. ఆత్మైతే మట్టిలో కలవదు. బిర్లా వంటి ఎందరో గొప్ప గొప్ప షావుకార్లున్నారు. కాని ఇప్పుడిక ఈ పాత ప్రపంచం మారుతున్నది అని వారికేం తెలుసు? తెలిసి ఉంటే వెంటనే వచ్చేస్తారు. భగవంతుడు ఇక్కడకు వచ్చి ఉన్నారు అని అంటారు. ఎంతైనా వారెక్కడికి వెళ్తారు? తండ్రి ద్వారా తప్ప ఎవ్వరికీ సద్గతి లభించదు. ఒకవేళ ఎవరైనా అలిగితే వారు సద్గతిపై అలిగారు అని అంటారు. ఇలా ఎందరో అలుగుతూ ఉంటారు, పడిపోతూ ఉంటారు. ఆశ్చర్యం కలిగించేలా వింటారు, నిశ్చయం ఏర్పరచుకుంటారు. కొందరైతే వీరు తప్ప వేరే ఏ దారి లేదు, వీరి ద్వారానే సుఖశాంతుల వారసత్వం లభిస్తుంది, వీరు లేకుండా సుఖశాంతులు లభించడం అసంభవమని భావిస్తారు.
ధనం ఎంతో ఉంటే అప్పుడే సుఖం లభిస్తుంది. ధనంలోనే సుఖం ఉంటుంది కదా. అక్కడ మూలవతనంలో ఆత్మలు శాంతిలో ఉంటాయి. మాకు పాత్ర లేకపోయి ఉంటే మేం సదా అక్కడే ఉండేవారము అని కొందరంటారు. కాని అలా అన్నంత మాత్రాన అది జరగదు. ఇది తయారై తయారు చేయబడిన ఆట అని పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. ఏదో ఒక సంశయంలోకి వచ్చి వదిలి వెళ్లిపోయేవారు ఎందరో ఉన్నారు. బ్రాహ్మణిపై అలుగుతారు, లేక పరస్పరం అలిగి చదువును వదిలేస్తారు. ఇప్పుడు మీరిక్కడకు పుష్పాలుగా అయ్యేందుకు వచ్చారు. తప్పకుండా మనం ముళ్ల నుండి పుష్పాలుగా అవుతూ ఉన్నామని మీకు అనుభవం అవుతుంది. పుష్పాలుగా తప్పకుండా అవ్వాలి. కొందరికైతే కొన్ని సంశయాలున్నాయి. ఫలానా వారు ఇలా చేస్తున్నారు, వీరిలా ఉన్నారు, అందుకే మేం రాము అని అంటారు. ఇక అలిగి వెళ్ళి ఇంట్లో కూర్చుంటారు. తండ్రి అంటారు, మిగిలిన వారందరిపైన అలగండి, కానీ ఒక్క తండ్రిపై మాత్రం ఎప్పుడూ అలగకండి. శిక్షలు చాలా కఠినమైనవి అని బాబా వార్నింగ్ ఇస్తారు. గర్భంలో కూడా ఏ శిక్షలైతే లభిస్తాయో వాటినన్నింటినీ సాక్షాత్కారం చేయిస్తారు. సాక్షాత్కారం లేకుండా శిక్షలు లభించవు. మీరు చదువుతూ చదువుతూ పరస్పరం కొట్లాడుకుని అలిగి చదువును వదిలేశారు అని ఇక్కడి విషయాలు కూడా సాక్షాత్కారం అవుతాయి. మేము తండ్రి ద్వారా చదువుకోవాలి అని పిల్లలైన మీరు భావిస్తారు. చదువుని ఎప్పుడూ వదలకూడదు. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకే మీరిక్కడ చదువుకుంటారు. ఇటువంటి ఉన్నతోన్నతమైన తండ్రి వద్దకు మీరు కలుసుకునేందుకు వస్తారు. ఒక్కోసారి ఎక్కువ మంది కూడా వచ్చేస్తారు. డ్రామా అనుసారంగా కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. పిల్లలకు అనేక తుఫాన్లు వస్తాయి. ఫలానా వస్తువు లభించలేదు, ఇది దొరకలేదు, అది దొరకలేదు. ఇవి అసలు విషయాలే కావు. మృత్యు యొక్క సమయం వచ్చినప్పుడు జ్ఞానంలో లేని మనుషులంటారు, మేమేం అపరాధం చేశామని అనవసరంగా మమ్మల్ని హతమారుస్తున్నారు. ఆ చివరి సమయంలోని పాత్రనే రక్తసిక్తమైన పాత్ర అని అంటారు. అకస్మాత్తుగా బాంబులు పడతాయి, లెక్కలేనంతమంది మరణిస్తారు. అది రక్తసిక్తమైనట్లే కదా.
అజ్ఞాని మనుషులు ఆర్తనాదాలు చేస్తారు. పిల్లలైన మీరైతే చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఈ ప్రపంచ వినాశనం జరిగి తీరవలసిందేనని మీకు తెలుసు. అనేక ధర్మాల వినాశనం జరగకపోతే మరి ఒక్క సత్యధర్మ స్థాపన ఎలా జరుగుతుంది? సత్యుగంలో ఒక్క ఆది సనాతన దేవీదేవత ధర్మం ఉండేది. సత్యయుగ ఆదిలో ఏముండేదో ఎవరికేం తెలుసు? ఇది పురుషోత్తమ సంగమయుగం. తండ్రి అందరినీ పురుషోత్తములుగా తయారు చేసేందుకే వచ్చారు. వారు అందరికీ తండ్రి కదా. డ్రామానైతే మీరు తెలుసుకున్నారు. అందరూ అయితే సత్యుగంలోకి రారు. ఇన్ని కోట్ల మంది ఆత్మలు సత్యుగంలోకి రారు. ఇవన్నీ విస్తారమైన విషయాలు. ఏమీ అర్థం చేసుకునే పిల్లలు ఎందరో ఉన్నారు. భక్తి మార్గంకు అలవాటు పడిపోయి ఉన్నారు. జ్ఞానంలో బుద్ధి నిలవదు. భక్తి అలవాటైపోయింది. భగవంతుడు చేయలేందేముంది అని అంటారు. వారు చనిపోయిన వారిని కూడా జీవింపజేయగలరు అని అంటారు. బాబా వద్దకు వస్తారు. వచ్చేమంటారంటే, ఫలానా వ్యక్తి అయితే చనిపోయిన వారిని కూడా జీవింపజేశారు, మరి భగవంతుడు అది చేయలేరా అని అంటారు. ఎవరైనా మంచి పని చేస్తే ఇక అతన్ని మహిమ చేయడం మొదలు పెడతారు. ఇక అతనికి వేలాది మంది అనుచరులైపోతారు. మీ వద్దకైతే చాలా తక్కువ మంది వస్తారు. స్వయంగా భగవంతుడే చదివిస్తుంటే మరి ఇంత కొద్ది మందే ఉన్నారేమిటి అని చాలామంది అడుగుతారు. అరే, ఇక్కడైతే మరణించవలసి ఉంటుంది. అక్కడ కేవలం కర్ణరసమే ఉంది. కూర్చుని చాలా అట్టహాసంగా గీతను వినిపిస్తారు, భక్తులు వింటారు. ఇక్కడ కర్ణరసం యొక్క విషయమైతే లేదు. మీకు కేవలం తండ్రిని స్మృతి చేయండి అని చెప్పడం జరుగుతుంది. గీతలో కూడా మన్మనాభవ అన్న పదం ఉంది. తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. తండ్రి అంటారు, అచ్చా, బ్రాహ్మణిపై లేక సెంటర్పై అలిగితే కనీసం ఈ పని చేయండి. ఇతర సాంగత్యాలన్నీ తెంచి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఒక్క తండ్రినే స్మృతి చేయండి. తండ్రే పతిత పావనుడు. కేవలం తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి. ఈ మాత్రం స్మృతి చేసినా సరే స్వర్గంలోకి తప్పకుండా వస్తారు. స్వర్గంలో ఉన్నత పదవినైతే పురుషార్థానుసారంగానే పొందుతారు. ప్రజలను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే రాజ్యం ఎవరిపై చేస్తారు? ఎవరైతే బాగా కష్టపడతారో ఉన్నత పదవిని కూడా వారే పొందుతారు. ఉన్నత పదవి కొరకే ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. పురుషార్థం లేకుండా ఎవ్వరూ ఉండలేరు.
ఉన్నతోన్నతుడు, పతిత పావనుడు ఒక్క తండ్రి అని పిల్లలైన మీకు తెలుసు. మనుషులు మహిమ చేస్తారు కానీ దాని భావాన్ని అర్థం చేసుకోరు. భారత్ ఎంత షావుకారుగా ఉండేది. భారత్ స్వర్గం, ప్రపంచ అద్భుతం. ఈ ప్రపంచంలో ఉన్న 7 వింతలు మాయ యొక్క అద్భుతాలు. మొత్తం డ్రామాలో ఉన్నతోన్నతమైనది స్వర్గం, నీచాతి నీచమైనది నరకం. ఇప్పుడు మీరు తండ్రి వద్దకు వచ్చారు. మధురమైన బాబా ఎంతో ఉన్నతోన్నతంగా పైకి తీసుకువెళ్తారని మీకు తెలుసు. మరి వారిని ఎవరు మర్చిపోగలరు? బయటకెక్కడికైనా వెళ్ళినా కానీ కేవలం ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, తండ్రిని స్మృతి చేయండి. తండ్రే శ్రీమతాన్ని ఇస్తారు. అది భగవాన్ వాచ, అంతేకాని బ్రహ్మ భగవాన్ వాచ కాదు. అనంతమైన తండ్రి పిల్లల్ని అడుగుతున్నారు, పిల్లలు, నేను మిమ్మల్ని ఎంతో షావుకారులుగా చేసి వెళ్ళాను, మరి మీ దుర్గతి ఏ విధంగా జరిగింది? కానీ ఎలా వింటారంటే ఏం అర్థం కావట్లేదు అన్నట్లుగా వింటారు. పిల్లలకు కాస్త ఇబ్బంది కలుగుతుంది. సుఖదుఖాలను, నిందాస్తుతి అన్నింటినీ సహనం చేయవలసి ఉంటుంది. ఇక్కడి మనుషులు ఎలా ఉన్నారో చూడండి. ప్రధానమంత్రిని కూడా రాళ్లతో కొట్టడానికి వెనకాడరు. స్కూల్ పిల్లల్ది కొత్త రక్తం అంటారు. వారిని ఎంతో మహిమ చేస్తారు. వీరు భవిష్యత్తు యొక్క కొత్త రక్తమని భావిస్తారు. కాని ఆ విద్యార్థులే తర్వాత దుఃఖమిచ్చేవారిగా అయిపోతారు. కాలేజీలకు నిప్పంటేస్తారు. ఒకరినొకరు నిందించుకుంటూ ఉంటారు. ప్రపంచ పరిస్థితి ఎలా ఉందో చూడండి అని తండ్రి అర్థం చేయిస్తారు. డ్రామాలోని నటులై ఉండి కూడా డ్రామా యొక్క ఆది మధ్యాంతాల గురించి మరియు ముఖ్యమైన పాత్రధారులు మొదలైన వారి గురించి తెలియకపోతే మరి వారినేమంటారు? ఉన్నతోన్నతమైన వారు ఎవరు అంటూ వారి చరిత్రను గురించి తెలుసుకోవాలి కదా. కానీ వారి గురించి ఏమీ తెలియదు. బ్రహ్మ, విష్ణు, శంకర్ల పాత్ర ఏమిటి, ధర్మస్థాపకుల పాత్ర ఏమిటి అన్నది తెలియదు. మనుషులైతే అంధవిశ్వాసంలోకి వచ్చి అందరినీ గురువులు అంటారు. ఎవరైతే సద్గతిని కలిగిస్తారో వారే గురువు. ఇప్పుడు సర్వుల సద్గతిదాత అయితే ఒక్క పరంపిత పరమాత్మే. వారు పరమ గురువు కూడా. అలాగే వారు జ్ఞానాన్ని కూడా ఇస్తారు. వారు పిల్లలైన మిమ్మల్ని చదివిస్తారు కూడా. వారి పాత్రే అద్భుతమైనది. ధర్మస్థాపనను కూడా చేస్తారు మరియు మిగిలిన అన్ని ధర్మాలను వినాశనం కూడా చేస్తారు.
ఇతరులైతే కేవలం ధర్మస్థాపన మాత్రమే చేస్తారు. స్థాపన మరియు వినాశనం చేసేవారినే గురు అని అంటారు కదా. తండ్రి అంటారు, నేను కాలుడికి కాలుడిని. ఏకధర్మ స్థాపన మరియు మిగిలిన అన్ని ధర్మాల వినాశనం జరుగుతుంది. అనగా ఈ జ్ఞాన యజ్ఞంలో స్వాహా అయిపోతారు. ఇక తర్వాత ఎటువంటి యుద్ధము ఉండదు, అలాగే ఎటువంటి యజ్ఞము రచింపబడదు. మీకు మొత్తం విశ్వం యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలుసు. మిగిలిన వారంతా తెలీదు తెలీదు అని అంటూ ఉంటారు, కానీ మీరు అలా అనరు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవి అర్థం చేయించలేరు. పిల్లలైన మీకు ఎంతో సంతోషం ఉండాలి. కాని మాయ ఎలా ఎదురిస్తుందంటే ఇక దానితో స్మృతే తొలగిపోతుంది. పిల్లలైన మీరు సుఖ దుఃఖాలను, మానవమానాలను సహనం చేయాలి. వాస్తవానికి ఇక్కడ ఎవరినీ అవమానపరచడం జరగదు. కానీ ఒకవేళ అటువంటి విషయం ఏదైనా ఉంటే తండ్రికి రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేయకపోతే ఎంతో పాపం అంటుకుంటుంది. తండ్రికి వినిపించడంతో వారిని వెంటనే అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఈ సర్జన్ నుండి దాచిపెట్టకూడదు. వీరు చాలా పెద్ద సర్జన్. ఇది జ్ఞాన ఇంజెక్షన్. దీనిని అంజనం అని కూడా అంటారు. అంజనమును జ్ఞానాంజనము అని కూడా అంటారు. ఇందులో ఇంద్రజాలం మొదలైన విషయాలేవీ లేవు. తండ్రి అంటారు, నేను మీకు పతితం నుండి పావనంగా అయ్యే యుక్తిని తెలియజేయడానికి వచ్చాను. పవిత్రంగా అవ్వకపోతే ధారణ కూడా జరగదు. ఈ కామం కారణంగానే మళ్లీ పాపాలు జరుగుతూ ఉంటాయి. దీనిపై విజయం పొందాలి. స్వయమే వికారాల్లోకి వెళ్తూ ఉంటే ఇక ఇతరులెవరికీ చెప్పలేరు. అది మహాపాపమైపోతుంది. రామా రామా అంటూ సాగరాన్ని కూడా దాటేయచ్చు అని చెప్పిన పండితుని కథ కూడా తండ్రి వినిపిస్తారు. మనుషులది నీటి సాగరమని భావిస్తారు. ఏ విధంగా ఆకాశపు అంతాన్ని పొందలేరో అలాగే సాగరం యొక్క అంతాన్ని కూడా పొందలేరు. అలాగే బ్రహ్మ మహాతత్వం యొక్క అంతాన్ని కూడా పొందలేరు. ఇక్కడ మనుషులు వాటి అంతాన్ని పొందేందుకు ప్రయత్నిస్తారు. కాని అక్కడ ఎవరూ ఈ పురుషార్థం చెయ్యరు. ఇక్కడ ఎంత దూరం వెళ్ళినా సరే మళ్లీ తిరిగి వస్తారు. పెట్రోలే లేకపోతే ఎలా రాగలరు? ఇది సైన్స్ వారి అతి అహంకారము. దాంతో వినాశనం చేసేస్తారు. విమానాల ద్వారా సుఖం కూడా ఉంది, అలాగే వాటి వల్ల అతి దుఃఖం కూడా ఉంది.
అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ కారణంగానూ చదువును వదలకూడదు. శిక్షలు చాలా కఠినమైనవి. వాటి నుండి రక్షించుకునేందుకు మిగిలిన సాంగత్యాలన్నింటినీ వదిలి ఒక్క తండ్రినే స్మృతి చేయాలి, అలగకూడదు. రెండవ పాయింట్, జ్ఞానమనే ఇంజెక్షన్ను లేక అంజనమును ఇచ్చేవారు ఒక్క తండ్రే. ఆ అవినాశీ సర్జన్ నుండి ఏ విషయాన్ని దాచకూడదు. తండ్రికి వినిపించడం ద్వారా వారిని వెంటనే అప్రమత్తం చేయడం జరుగుతుంది. వరదానము, తను యొక్క ఆరోగ్యము, మనసు యొక్క సంతోషము మరియు ధనం యొక్క సమృద్ధి ద్వారా శ్రేష్ఠ భాగ్యవాన్ భవ. సంగమయుగంలో సదా స్వయంలో స్థితులై ఉండటం ద్వారా తను యొక్క కర్మభోగం శూలం నుండి ముల్లులా అయిపోతుంది. తను యొక్క రోగమును యోగంలోకి పరివర్తన చేసేస్తారు. అందుకే సదా ఆరోగ్యంగా ఉంటారు. మన్మనాభవగా ఉన్న కారణంగా సంతోషాల గనితో సదా సంపన్నులుగా ఉంటారు. అందుకే మనసు యొక్క సంతోషం కూడా ప్రాప్తిస్తుంది. మరియు జ్ఞానధనం అన్ని ధనాల కన్నా శ్రేష్టమైనది. జ్ఞానధనం కలవారికి ప్రకృతి స్వతహాగానే దాసిగా అయిపోతుంది. మరియు సర్వ సంబంధాలు కూడా ఒక్కరితోనే ఉన్నాయి. సంపర్కం కూడా హోలీ హంసలతో ఉంది. అందుకే శ్రేష్ఠ భాగ్యవానన్న వరదానము స్వతహాగానే ప్రాప్తిస్తుంది. స్లోగన్: స్మృతి మరియు సేవ, ఈ రెండింటి బ్యాలెన్సే డబల్ లాక్. అవ్యక్త ప్రేరణలు: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి. ఏ విధంగా అనేక జన్మల మీ దేహ స్వరూపపు స్మృతి న్యాచురల్గా ఉండినదో, అలాగే మీ అసలైన స్వరూపపు స్మృతి యొక్క అనుభవమును కొద్ది సమయమైనా చెయ్యరా? ఈ మొదటి పాఠాన్ని పూర్తి చేయండి. అప్పుడు మీ ఆత్మాభిమాని స్థితి ద్వారా సర్వాత్మలకు సాక్షాత్కారం చేయించేందుకు నిమిత్తులుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.